అన్న, ఏదైతే గూగుల్ లాంటి సంస్థ ఏపీకి రావడాన్ని ఇంకా వైసీపీ నాయకులు దాని గురించి మాట్లాడే విధానాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే జీర్ణించుకోలేకపోతున్నారండి. నారా లోకేష్ గారు IT మంత్రిగా ఒక గూగుల్ డేటా సెంటర్ అనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెట్టుబడులు ఎలా రావాలి, పరిశ్రమలు ఎలా రావాలని చెప్పి అహర్నిశలు శ్రమిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు విజను, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు కూడా నారా లోకేష్ గారికి రావడం చాలా అభినందించిన విషయం అండి. నారా లోకేష్ గారు ఎంతసేపు విమర్శల్ని ఆయన పట్టించుకోకుండా విమర్శకులతోనే ప్రశంసలు అందుకునే విధంగా ఆయన చేస్తున్న కృషి అయితే చాలా సంతోషకరంగా విషయం అండి. ఎందుకంటే మన గూగుల్ డేటా మన రాష్ట్రానికి రావడం చాలా ఆనందదాయక విషయము. అది అంతకుముందు కర్ణాటక వాళ్ళు కానీ తమిళనాడు వాళ్ళు కానీ వాళ్ళు కూడా పోటీ పడిన దాఖలాలు మనం చూసాము. వాళ్ళకి రాకుండా మనకు రావడం వెనక లోకేష్ గారి, మంత్రి లోకేష్ గారి కృషి చాలా ఉందని చెప్పి మనం భావిస్తున్నామండి. అదేవిధంగా పక్క రాష్ట్రాలకు కానీ పక్క దేశాలకు కానీ వేరే వేరే యువత వెళ్లకుండా ఇక్కడ ఉపాధి కల్పించడం అనేది చాలా అభినందనీయ విషయం. అందరి దృష్టి ఇప్పుడు దేశంలోనే అన్ని రాష్ట్రాల ప్రజల దృష్టి కూడా డేటా మన ఆంధ్రప్రదేశ్కి రావడం వల్ల అందరి దృష్టి ఆకర్షించే విధంగా కూడా ఉంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు గత 33 దశాబ్దాల క్రితమే హైదరాబాద్ని హైటెక్ సిటీగా ఎలాగైతే రూపొందించి అడుగులు వేశారో అదేవిధంగా మన రాష్ట్రాన్ని కూడా ఆ అభివృద్ధి బాటలో కూటమి ప్రభుత్వం వెళ్ళే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, IT మంత్రిగా, లోకేష్ గారు డిప్యూటీ సీఎం గారు, దానికి తోడుగా పైనుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వాళ్ళ సపోర్టు కూడా అందడం చాలా అభినందన.
అంటే ఇక్కడ గతంలో ఏదైతే వాళ్ళు మా రాజధాని ఇదే వైజాగే అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇప్పుడు వైజాగ్ ఏదైతే గూగుల్ డేటా సెంటర్ రావడాన్ని కూడా వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటారు? ఇక్కడ
వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారండి రాష్ట్రం అభివృద్ధి చెందడం. వాళ్ళకి ఎంతసేపు నూడిల్స్ బళ్ళు ఓపెనింగ్ చేయడము, హోటళ్ళు ఓపెనింగ్ చేయడము, చిన్న చిన్నవి ఓపెన్ చేయడంలోనే దృష్టి పెట్టారు. కానీ పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చి ఉపాధి కల్పించే వాటి మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. అదేవిధంగా వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు అదే పెద్ద ఉద్యోగాలు అని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నారు. గత 5 ఏళ్ల పాలనలో వాళ్ళు ఎవరికి ఉద్యోగాలు ఇప్పించిన దాఖలాలు అయితే లేవండి. ఎంతసేపు ప్రజల్ని వాళ్ళు మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళు ఇచ్చే పథకాల కోసం చేయి చాచే విధంగానే చూశారు. కానీ ఉపాధి కల్పించాలన్నా చదువుకున్న వాళ్ళుగా అలాంటిదేం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా గత ఎలక్షన్ల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. ఎంతో ఆలోచన చేసి యువత కోసం నేను ముందు అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వాన్ని ప్రోత్సహించే విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి జగన్ లాంటి నరకాసులు ఈ రాష్ట్రానికి మంచిది కాదు, అయిష్టం అని చెప్పి పక్కన పంపించాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టాలని చెప్పి.
వైసీపీ నాయకులు కొంతమంది జనసేనలోకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయని చెప్పి అంటున్నారు. వస్తే మీరు స్వాగతిస్తారా?
ఎందుకు స్వాగతించండి? వాళ్ళు మా మనసు మార్చుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అత్యంత పెద్ద వీక్నెస్ అదేనండి, క్షమించడం. ఆ క్షమించడం వల్లే వాళ్ళు మారతానంటే మారిన మనుషులను తీసుకు రావడం అంటే మాకు చాలా ఆనందించాల్సిన విషయమే. మాకు ప్రాధాన్యత ఉండదు అన్న ఉద్దేశంలో కొంతమంది జనసేన క్యాడర్ ఉన్నారు. అటువంటిది ఏం లేదండి. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఎక్కడ గుర్తించాలో అందరినీ గుర్తించే క్రమంలోనే ఉన్నారు. నేను ఒక ముస్లింగా చెప్తున్నానండి, జనసేన పార్టీలో కొంతమంది జనసేన పార్టీలో ముస్లింలు ఎందుకు అని చెప్పి వేరే వైసీపీ వాళ్ళు మాలాంటి వాళ్ళని కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటారు, హిందూ అని అంటే నా మతం నాకు ఎంత గొప్పదో ముస్లిం మతం ఆయనకు కూడా అంతే గొప్పది. ఆయన మతం, ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. నా మతంలో మనిషికి కూడా అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ గారు స్పందించే రకం అండి. పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యులుగా భావిస్తారు ఏ మతాన్ని. అసలు 6 ఏళ్ల క్రితమే పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులస్తుని నేనని చెప్పి ఆయన స్వీకరించిన విధానం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలందరూ చూశారు పవన్ కళ్యాణ్ గారి గొప్పదనాన్ని. ఆయన ఎంతసేపు కాపులు కంటగట్టి కాపు కులం కాపు కులం అని చెప్పి గత ప్రభుత్వంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాపు కులస్తులతోనే పవన్ కళ్యాణ్ గారిని తిట్టించారు. అదే వాళ్ళకు మైనస్ పాయింట్ అయ్యింది.
ఏదైతే లిక్కర్ స్కామ్ వచ్చేపటికి ఈ ఉమ్మడి గవర్నమెంట్ చేపిస్తుంది, దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది ఉమ్మడి గవర్నమెంట్ అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఈ గవర్నమెంటే లిక్కర్ కొత్తగా దొంగసారా తయారు చేపిస్తుంది అంటారా?
దొంగసారా తయారు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేనండి. వాళ్ళ సొంత సంస్థలు, వాళ్ళ కుటుంబీకుల సంస్థలు తయారు చేయించారు. ఇది కరోనా టైంలో ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం చెప్పి వాగ్దానం చేసిన అత్యంత అమూల్యమైన మంచి అవకాశము కరోనా టైంలో వచ్చిందండి ఆయనకి. ఆ టైంలో దగ్గర దగ్గర చాలా రోజుల టైం వరకు వైన్ షాపులు అవన్నీ బంద్గా ఉన్నాయి. చాలామంది మర్చిపోయారు కూడా, మందుబాబులు కూడా ఈ శానిటైజర్ తాగే పరిస్థితికి వెళ్ళిపోయారు. జగన్ ఏమో ఇక మద్యాన్ని ఏరులే పారించాడు. టీచర్లను సైతం ఆఖరికి లైన్లో నుంచోబెట్టి కరోనా వ్యాప్తి చెందడానికి ప్రధాన కారకుడు.
అంటే మీరే చంపుతున్నారు, ఈ గవర్నమెంటే చంపుతుంది ప్రజల్ని, దొంగ లిక్కర్ తయారు చేసి అని చెప్పి అంటున్నారు కదా.
దొంగే మిగతా దొంగ అని చెప్పడం అది తెలుసు అందరికీ, జనాలకు తెలుసు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు ప్రజలు గత ఎన్నికల్లో.